స్వర్గాన్ని కూడా తిరస్కరించిన ముద్గలుడు. ముద్గలుడు సకల సద్గుణ సంపన్నుడు. కురుక్షేత్రంలో భార్యా కుమారుడితో కలిసి ఉండేవాడు. ఏడాదిలోని 365 రోజులు ఏదో ఒక వ్రత దీక్షలోనే ఉండేవాడు. జపతపాలు చేసుకుంటూ భిక్షాటనతో కుటుంబ పోషణ చేసుకునేవాడు. అతిథులను ప్రాణప్రదంగా ఆదరించేవాడు. కొన్నాళ్లకు ముద్గలుడు పక్షోపవాస దీక్ష పట్టాడు. ఉభయ పక్షాలు పాడ్యమి నుంచి 14 రోజులు యాచన ద్వారా సంపాదించిన గింజలతో దైవ పూజ, పితృపూజ చేసేవాడు. ఆ 14 రోజులు ఉపవాసం ఉండేవాడు. ఉపవాస దీక్ష ముగించే ముందు శుక్లపక్షంలో పౌర్ణమి నాడు, కృష్ణపక్షంలో అమావాస్య నాడు తిథులకు భోజనం పెట్టేవాడు. మిగిలినది భార్యా కొడుకులతో కలిసి ప్రసాదంగా స్వీకరించేవాడు. ముద్గలుడు ఇలా చాలా కాలం గడుపుతూ ఉండగా ఒక పర్వదినం రోజున దుర్వాసుడు అతిథిగా వచ్చాడు. విరబోసుకుని మురికి కౌపీనంతో పిచ్చివాళ్లా ఉన్నాడు. నకనకలాడే ఆకలితో సొలిసిపోతూ ఉన్నాడు. అతన్ని చూసి ముద్గలుడు ఏమాత్రం అసహ్యపడలేదు. సాదరంగా ఎదురేగి స్వాగతం పలికాడు. అర్ఘ్యపాద్యాలు ఇచ్చాడు. స్నానానికి ఏర్పాట్లు చేశాడు. భక్తి శ్రద్ధలతో భోజనం పెట్టాడు. దుర్వాసుడు తిన్నంత తిని మిగిలిందంతా ఒళ్ళంతా పూసుకుని మాటా పలుకు లేకుండా తన దారిని తాను వెళ్ళిపోయాడు. ముద్గలుడు ఇంటికి ఇలా 6 సార్లు వచ్చాడు దుర్వాసుడు. వచ్చిన ప్రతిసారి ఇదే తంతు. చక్కగా విస్తరి వేసి భోజనం పెడితే తిన్నంత తినడం, మిగిలిందంతా ఒంటికి పూసుకుని వెళ్ళిపోవడమే. దుర్వాసుడి చేష్టలకు ముద్గలుడు ఏమాత్రం కోప్పడలేదు, పరుషంగా మాట్లాడలేదు, కనీసం మందలించనైనా మందలించలేదు. దుర్వాసుడు వచ్చిన ప్రతిసారి ముద్గలుడు అతన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఏ లోపము లేకుండా సేవించుకున్నాడు. ముద్గలుడి సహనానికి, భక్తి శ్రద్ధలకి ముగ్ధుడై దుర్వాసుడు, ముద్గల, నీ తపస్సుకు, సహనానికి, శాంతికి, ధర్మనిష్టకు నేను ముగ్ధున్నయ్యాను. ఇంతటి తపశ్శక్తి ఏ లోకంలోనూ నేను చూడలేదు. నీ వంటి తాపసులు ముల్లోకంలోనూ ఎక్కడా ఉండరు. దేవతలు కూడా నీ తపశ్శక్తిని పొగుడుతున్నారు. నీకోసం దివ్య విమానం ఇప్పుడే వస్తోంది. సశరీరంతో స్వర్గానికి వెళ్లి సుఖించు అని చెప్పి వెళ్ళిపోయాడు. దుర్వాసుడు చెప్పినట్టుగానే ముద్గలుడి ఇంటి ముందు దివ్య విమానం వచ్చి నిలిచింది. అందులోంచి ఒక దేవదూత దిగి వచ్చి ముద్గలుడికి వినమ్రంగా నమస్కరించి, మహర్షి, అనన్యమైన నీ తపశ్శక్తికి ఫలితంగా సశరీరంతో స్వర్గప్రవేశం చేసే అర్హత నీకు లభించింది. దయచేయి నాతో కలిసి విమానాన్ని అధిరోహించు, నిన్ను స్వర్గానికి తీసుకువెళ్తాను అని చెప్పాడు. దానికి ముద్గలుడు, మహాత్మా, స్వర్గం అంటే ఏమిటి? అదెక్కడ ఉంది? అక్కడ మంచి చెడ్డలేమిటి? నాకు తెలుసుకోవాలనుంది అని అడిగాడు. దానికి ఆ దేవదూత, ఈ మర్త్యలోకానికి పైన చాలా దూరాన ఊర్ధ్వ దిశలో స్వర్గలోకం ఉంది. సర్వకాల సర్వావస్థలోనూ సర్వాలంకార భూషితమై దివ్య కాంతులతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. గొప్ప తపస్సంపన్నులు, యజ్ఞాలు చేసేవాళ్ళు, సత్యనిష్టతో జీవితం గడిపేవాళ్ళు, ధర్మాత్ములు, దానశీలురు, రణశూరులు, ఇంద్రియాదులను జయించిన ఉత్తములు ఈ స్వర్గానికి అర్హులు. అలాంటి వాళ్ళు అక్కడ హాయిగా సర్వసుఖ వైభోగ్యాలతో ఆనందంగా గడుపుతారు. స్వర్గంలో అందమైన అప్సరసలు, సిద్ధులు, సాధ్యులు, దేవర్షులు, మరుత్తులు, వసువులు ఎవరెవరి నివాసంలో వారు నివసిస్తూ ఉంటారు. స్వర్గంలో జరావ్యాధి మరణాలుండవు, ఆకలి దప్పులుండవు, వేడి చలి ఉండదు. ఎటు చూసినా మనోహరంగా ఉంటుంది. ఇంద్రియాదులన్నీ నిరంతరంగా ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉంటాయి. అయినా స్వర్గం మంచి చెడ్డలు అడిగావు కదా, ఇప్పుడు స్వర్గంలోని మంచి విషయాలన్నీ చెప్పాను. ఇక స్వర్గానికి పరిమితులున్నాయి, అవి కూడా చెప్తాను విను. భూలోకంలో చేసిన పుణ్య ఫలాన్ని మనుషులు స్వర్గలోకంలో అనుభవిస్తారు. అక్కడ మళ్ళీ పుణ్యం చేసే అవకాశం ఉండదు. భూమి మీద చేసిన పుణ్యం చెల్లిపోగానే స్వర్గం నుంచి తరిమేస్తారు. మళ్ళీ భూమి మీద జన్మించాల్సిందే. అలవాటైన సుఖాన్ని వదులుకోవడం ఎంత కష్టంగా ఉంటుందో ఆలోచించుకో. పుణ్యం నశించిన మనిషి ఆ దుఃఖంతోనే మళ్ళీ భూమి మీద పుడతాడు. పుణ్యలోకాలన్నింటిలోనూ ఇదే తంతు. పుణ్యలోకాల నుంచి తిరిగి భూమి మీదకు తరిమివేయబడ్డ మనిషి సుఖవంతుడుగానే పుడతాడని చెప్పలేం. మంచివాడు అని నీతో ఏదో ఆదరంతో ఇవన్నీ నీకు చెప్పాను. ఇప్పటికే ఆలస్యం అవుతోంది, దయచేయి స్వర్గానికి బయలుదేరదాం అన్నాడు దేవదూత. ఇదంతా విని కొంచెం ఆలోచనలో పడ్డాడు ముద్గలుడు. ఆ తర్వాత దేవదూతతో ఇలా అన్నాడు, ఆ స్వర్గ సౌఖ్యాలేవో ఆ దేవతలకే ఉండని, జపతపాలు చేసుకునే నాకెందుకు ఇవన్నీ? వెళ్ళు, నీ విమానం తీసుకుని వచ్చిన దారినే బయలుదేరు. ఎక్కడికి వెళ్తే మనిషి మళ్ళీ తిరిగి భూమి మీదకి రాకుండా ఉంటాడో అలాంటి ఆ మోక్షం నాకు కావాలి. శాశ్వతమైన ఆ మోక్షమే, ఆ జీవన్ముక్తి, విదేహముక్తి నాకు కావాలి అంటూ ఆ దేవదూతను సాగనంపాడు ముద్గలుడు. శాశ్వతమైన ఆనందానికి ఆత్మవిద్య ఒక్కటే మార్గం.